హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కృతజ్ఞతలండి నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. ఈరోజు మీ ముందుకు ఇంకొక టాపిక్తో వచ్చేసాను. కానీ ఈరోజు స్కిన్ కేర్ గురించి కాదండి. నాకు ఒక కొన్ని ఒపీనియన్స్ ఉన్నాయి. అది మంచిదైతే మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఎవరికో ఒకరికి నా ఒపీనియన్ కూడా ఉండొచ్చు కదా అనేసి నేను ఈ ఛానల్ ద్వారా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదు, ఎటువంటి ప్రభుత్వాన్ని కూడా నిందించే విషయం కాదు. సో నా ఒపీనియన్ ఇలా ఉంటే మన దేశం మారచ్చు కదా. ఫస్ట్ మనలో మార్పు రావాలి, మన జనాల్లో మార్పు రావాలని సో చిన్న ఆశ. ఓకే, విషయానికి వచ్చేస్తాం. మనం కాలువలు చూస్తూ ఉంటాం, ఎక్కడికెక్కడ చాలా గలీజ్గా స్ట్రక్ అయిపోయి ఆగిపోయి చెత్త అంతా నిండిపోయి వాసన వస్తూ ఉంటాయి. కానీ మనం చేసే తప్పు ఏంటంటే కాలువలో ప్రతిదీ వేసేస్తాం. ప్యాడ్స్ వేసేస్తాము, చెత్తను వేసేస్తాము, కవర్లు వేసేస్తాము, ముసర్లు వేసేస్తాము. అవన్నీ వేయడం వల్ల ఏమైపోతుందంటే కాలువలో అవన్నీ ఉండిపోయి కాలువలో ఉన్న నీరు సాగిపోకుండా అలాగే ఆగిపోయి స్ట్రక్ అయిపోయి గలీజ్ అయిపోయి అదంతా వాసన వచ్చే విధంగా రోగాలు వచ్చే విధంగా ఉంటుంది. అందులో ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. వర్షాలు పడినప్పుడు ఇంకా ఎక్కువ చెత్త అనేది ఇది అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ ప్రభుత్వాన్ని నిందించే ముందు మన జనాల్లో మార్పు వస్తే మేలు కదండి. దయచేసి మన ఇంటి చుట్టుపక్కలనే కాకుండా కాలువల్లో కూడా అలాంటివి చెత్త అనేది వేయకోకుండా ప్రతి ఏది ఎక్కడ వేయాలో కసుం తీసుకొని పోయి డస్ట్బిన్లో వేయండి. ముసని తీసుకొని పోయి ఒక ఒక పేపర్లోనో దేంట్లోనో పెట్టి పక్కన పక్కన రోడ్లో పెడితే పందులు తింటాయి, కుక్కలు తింటాయి కదండి. కాలువలో వేస్తే ఏ ఊరు తింటారండి చెప్పండి? ఏది మిగిలినా బయట పెట్టండి. బయట తిరిగి ఎలకలో పందులో కుక్కలో తింటాయి కదా. మిగిలిన ముస పక్షులన్నా తింటాయి కదండి. ఏదో దానికి ఆకలి పుట్టినది ఆ ముసరన్నా తినేస్తుంది. అంటే అది చెడిపోయినది నేను జంతువులకు పెట్టమని అనట్లేదు. కాలువలో వేసే బదులు బయట ఏవో జీవులు తింటాయి కదా అని అంటున్నాను. ఏదైనా చెత్త వేసేటప్పుడు కూడా ఆ చెత్తను తీసుకొని పోయి డస్ట్బిన్లో వేసే బదులు బయట ఎక్కడైనా నీట్గా ఒక చోట పెట్టి దాన్ని ఇది చేస్తే మేలు కదండి. కాల్చేయడం ఏదైనా చేయొచ్చు కదండి. సో ఇలా కాలుష్యాన్ని చెత్తని ఎక్కువ ఇది పేరుకోనట్లు చేయకోకుండా కాలువలో నీటు ఉంటే కూడా మనకి రోగాలు రావు. తర్వాత ఇవన్నీ మనం ఫస్ట్ పాటించి తర్వాత ప్రభుత్వాన్ని నిందిస్తే చాలా మంచిది అనుకుంటున్నాను. సో దయచేసి మనలో ఫస్ట్ మార్పు రావాలి, మనలోని మార్పు తీసుకొచ్చుకోవాలి అని నా కోరిక. సో దయచేసి పాటించండి. Okay, thank you.